అందరికీ నమస్కారం అండి. అత్యంత శక్తివంతమైన మాసాలలో Jyistamasam ఒకటి. 2025 సంవత్సరము మే 27వ తేదీ నుంచి Jyistamasam ప్రారంభమవుతుంది. Jyistamasam లో ఎలా పూజ, Jyistamasam లో పాటించాల్సిన విధి విధానాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. Jyistamasam లో విష్ణుదేవుని పాదాల నుంచి గంగాదేవి ఉద్భవించింది. Jyistamasam లోనే శనిదేవుడు కూడా జన్మించాడు. Jyistamasam లో శ్రీరాముడు హనుమంతుడిని కలిశాడు కాబట్టి Jyistamasam నికి చాలా ప్రత్యేకత ఉంది. ఈ నెలలో చేసే పూజలకు మామూలుగా చేసే పూజల కంటే రెట్టింపు పుణ్యాన్ని పొందవచ్చు. ముఖ్యంగా దీపారాధన చేసేటప్పుడు 5 ఒత్తులతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరాలంటే Jyistamasam లో వరుసగా 11 రోజుల పాటు పూజా గదిలో పిండి దీపం వెలిగించాలి. వెంకటేశ్వర స్వామికి పిండి దీపం వెలిగిస్తే కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. తులసి చెట్టు ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి కూడా అక్కడ నివసిస్తుంది. అలాగే తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు ఉంటారు. Jyistamasam లో తులసి మొక్కను పూజించినట్లయితే ఇంట్లో అఖండ కుబేర యోగం సిద్ధిస్తుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలనుకునేవారు Jyistamasam లో ఉదయం స్నానం చేసిన తర్వాత ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవాలి. ఓం శ్రీం హ్రీం క్లీం ఓం సోహ ఈ మంత్రాన్ని 21 సార్లు జపించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోవాలి. Jyistamasam లో తప్పనిసరిగా కొన్ని niyamalu పాటించాలి, లేకపోతే అనేక సమస్యలు ఏర్పడతాయి. Jyistamasam లో బెండకాయ, వెల్లుల్లి, వంకాయ తినకూడదు. శివలింగం పైన చెంబుడు నీళ్లు పోసినా సరే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. Jyistamasam లో జంతువులకు కానీ పక్షులకు కానీ ఆహారం వెయ్యాలి. దేవతలందరికీ జంతువులే వాహనాలుగా ఉంటాయి కాబట్టి జంతువులకు ఆహారం తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం దక్కుతుంది. ఇంటి సంపద రెట్టింపు కావాలంటే ఒక ఎర్రటి వస్త్రంలో 2 కర్పూరం బిళ్ళలు వేసి మూట కట్టి ఈ కర్పూరం మూటను పూజా గదిలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఇంటి సంపద రెండింతలు అవుతుంది. ఈ మాసాన్ని కోరికలు తీర్చే మాసంగా భావిస్తారు. Jyistamasam నెల రోజులు వీలైనంత వరకు లక్ష్మీదేవిని, విష్ణుదేవుని పూజించాలి. Jyistamasam లో ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని పూజాగదిలో పెట్టుకోవాలి. రావి చెట్టును పూజించినట్లయితే చాలా మంచిది. రావి చెట్టుకు పచ్చిపాలను పోసి 5 ప్రదక్షిణాలు చేసినట్లయితే పిల్లలకు మంచి విద్యాబుద్ధులు వస్తాయి. అప్పుల బాధతో బాధపడేవారు Jyistamasam లో వచ్చే ప్రతి శనివారం రోజు 2 యాలకులు నీటిలో వేసుకుని స్నానం చేయాలి.
ఒక రావి ఆకును తెచ్చుకొని దిండు కింద పెట్టుకొని నిద్రపోయినట్లయితే అప్పుల బాధలు తొలగిపోతాయి. ముఖ్యంగా విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. Jyistamasam లో అరటిపండ్లు ఎవరికైనా దానం చేసినట్లయితే జాతకంలో సూర్యుడు బలపడతాడు. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యభగవానునికి అర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేస్తే జాతకంలో ఉన్న గ్రహదోషాలు తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.